లేదు లేదు, అయిపోయినా.
కొద్దిగా ఎండ వెళ్తుంది
అందుకనే పక్కకు పోతున్నాం సార్. ఇక
తెలుసుకొని ఇవాళ రేపట్లో రేపు కూడా ఉంది మరి. జప్పన్ నీకు వర్షం వస్తున్నప్పుడు వెంబడే కప్పిర్రా? అప్పుడే
వెంబడే కప్పు నిన్న కప్పేసినాం సార్. ఇలా వచ్చింది పొద్దున్న నుంచి వర్షమేనా.
మార్నింగ్ నుంచి వర్షం ఇది కావచ్చు, అది కావచ్చు. గది కొద్దిగా నల్ల నల్లగా ఉంది కుప్ప
కుప్పగా మీద పొట్టు సార్, అది తుప్పలు తుప్పలు పడితే అది నీటికి కదా.
పొట్టు కాదు. ఓహో,
ఇప్పుడే మీద మీద ఒకటి ఒకటి అక్కడ పోయి పోసినాం.
ఎండినాక తుర్పాలు పడుతుంది.
ఇదేమో పక్కకు పోతున్నాం, అది మంచిగా ఆరబడదు.
అదే జాగ్రత్త జాగ్రత్త, మంచిగా చేస్తాం. ఇబ్బంది అయింది రైతులకు. మాయిశ్చర్ మీటర్స్ అన్నీ ఉన్నాయి, గన్ని బ్యాగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
ఎన్ని ఎంత వస్తుంది, ఎన్ని లారీలు వస్తుంది?
ఎనిమిది వేల క్వింటాలు వస్తాయి సార్.
లారీలు లారీలలో ముప్పై ముప్పై
లారీలు అయితే ముప్పై ముప్పై ఐదు, చిన్నవి అయితే యాభై వరకు వస్తాయి.
పది శాతం కూడా పోయలేదు ఇంకా.
కొయ్యలేదు సార్, ఇక్కడ దగ్గర దగ్గర
కొయ్యలే సార్, కొయ్యలే, పది శాతం
ఈ
ఉండే కొయ్యలేదు
కూడా కొయ్యలే.
వర్షాలకే సార్ కంప్లీట్ అయినాయి, చేనులు అయ్యి ఉన్నాయి. వర్షాలు భయపడి వస్తలేవు, గోపల కొద్ది కొంచెం నానుతున్నాయి.
అదే అక్కడ ఎంతసేపు ఉంచవచ్చు మనం?
ఫైవ్ పర్సెంట్ కోసింది సార్ అంతే.
అట్లా ఎన్ని రోజులు ఉంచవచ్చు?
వరి మీద ఎంతవరకు అయినా ఉంది సార్, అడ్డం పడితేనే ఖరాబ్ అవుతుంది. ఇక మామూలుగా ఉంటే పర్లేదు. ఇక మా మామూలుగా ఏం సార్, ఇప్పుడు మళ్ళీ వర్షం పడ్డది అనుకో, మళ్ళీ బండి దిగది.
మళ్ళీ బండి దిగదు కదా, హార్వెస్ట్ ఎండితేనే కొద్దిగా ఎండిపోతుంది, లేకపోతే ఆయన రాడు.
మళ్ళీ వారం రోజులు అయితేనే బండి దిగుతుంది. ఎండిపోతుంది. నీళ్ళు మొత్తం లేకుండా అయినాకనే బండి పోతుంది.
ఇది వచ్చిందా? ఇది పెట్టారా?
పెట్టలేదు సార్, ఇంకా ఉన్న కాడ పోతుంది.
మొత్తం మొత్తం అయిందా?
ఇదంతా నీట్గా
కోత అయిపోయిందా?
కాలే సార్, టూ పర్సెంట్ వచ్చింది అంతే.
ఏళ్ళు సార్, ఇంకా దగ్గర పది ఎకరాల దాకా ఉంది.
అంతే, పెద్ద రైతే.
పన్నెండు ఎకరాలకు ఒక పెద్ద రైతే సార్.
ఇంకా ఇది నిండిపోతుంది.
ఇది ఆరబోస్తాం సార్.
వర్షం పడుతున్నప్పుడు మంచిగా కప్పుకున్నారా అంటున్నా.
కప్పుకున్నాం సార్, కానీ కిందికి వెళ్ళి వెళ్ళినాయి నీళ్ళు.
కిందికి వెళ్ళి వెళ్ళినాయా?
ఇగో ఇంతమంది పట్ల కలిపినాము, ఇట్లా కిందికి వెళ్ళి
పైన
తీసినా కానీ పోయినాయి.
వచ్చినాయి.
కింద కూడా పట్టా ఉంటుంది కదా మనకు.
ఇది పట్టే ఇగో ఆ పట్ట మీద పట్టినాం ఆ నల్లది.
మరి ఎట్లా
అక్కడికి వెళ్ళి వచ్చిన వరద కిందికి వెళ్ళింది.
ఇక్కడ ఈ వరద వరద పోయింది.
కిందికెళ్ళి
కింద కూడా పట్ట ఉంటది కదా అంటున్నా నేను.
ఈ పట్ట కింది పట్ట
ఈ పట్ట కింది పట్టే సార్.
కింది పట్ట కోల్ బొక్కలు ఉన్నాయా?
బొక్కలేం లేదు సార్, మంచి కొత్త పట్టనే
జాయింట్లు అది
ఇట్లు రెండు రెండు పట్టాలు ఉంటాయి.
సార్ ఇది దీని మీద పోస్తే తొందరగా ఆడతాయని ఆ బ్లాక్ పట్ట పక్కకి వేసుకొని దీని మీద ఆరబోస్తాం సార్.
దీని మీద
కప్పేటప్పుడు ఆ బ్లాక్ పట్ట కప్పుతారు
ఆ మీద
మనం ఇచ్చిన పట్టనేమో పైకి కప్పుతారు సార్, కిందికెళ్ళి ఇది
పైకి.
అది మీద మీద ఏవా నానలే, కిందికి పోయినా జర నానిందా ఇక
కిందికి వెళ్ళి పోయినాయి నాన్న
ఈ ఎండ ఇంకా రాలే కదా మరి. నేను కొద్దిగా చేస్తారు, గాలి వస్తుంది కానీ
గాలి వస్తున్నా
ఇక్కడ మనం పక్క పోస్తుంది,
పక్క పోతుంది.
ఏవో ఎక్కడ ఇదేనా నందనమేనా?
నందనం సూర్యపల్లి అయితే ఇక్కడ నందనం పొలం చేస్తుంది,
ఈడ కౌలు చేస్తారు
కౌలు చేస్తుంది.
కౌలు చేస్తారు.
పొలం చేస్తుంది.
ఎంత ఎకరన్నర?
రెండే నాలుగు ఎకరాలు ఇంకా కొంత పోనే కోయలేదు
నాలుగు ఎకరాలు బాగానే పండిందా? మాయిశ్చర్ అసలు రాలేగా. ఎప్పుడు
సార్, రాలే. మేము మొన్ననే కోసాం
మొన్ననే కోసిరా?
ఎండ పోస్తూనే ఉంది అక్కడ దాకా పోలే
ఎంత కోసారు? నాలుగు ఎకరాల?
మూడు రెండు ఎకరాలు పోతున్నాం.
రెండు ఎకరాలు. ఇంకా రెండు ఎకరాలు ఆడినాము.
అన్నీ ఉంది.
ఇప్పుడు ఈ వర్షానికి రెండు ఎకరాల మరి
వర్షం తగ్గినాకనే కోసాం,
కాపీ అది
వర్షం తగ్గినాకనే కోసాం అయింది.
అంటే అది ఇంకా కాలే.
కానీ వర్షానికి అన్నీ ఒకసారి ఆడే కదా సార్, ఇంకొక
అయింది. కానీ మనం
మళ్ళీ ఇబ్బంది
ఆగమైతుంది.
ఎండ పోస్తానికి ఇబ్బంది అవుతుంది అని కొద్ది కొద్ది పోసింది.
కౌలు ఎంత ఇయ్యాలా మీరు మీ పట్టదారు రైతు?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.